వేతన చర్చలు పదకొండో వీడియోని మనం ఇప్పుడు చర్చించుకుందాం. పదో వీడియోకి పదకొండో వీడియోకి మధ్యలో ఈ పది రోజుల్లో జరిగిన రెండు మూడు ఇతర పరిణామాలు కూడా మనం ముందుగా తెలుసుకోవాల్సి ఉంది. మనకు తెలుసు, ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన వేతన సవరణ మేనేజ్మెంట్ బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ అప్రూవల్ అయి, బిఎస్ఎన్ఎల్ బోర్డు అప్రూవల్ అయి క్యాబినెట్ నోట్ తయారీ కోసం డిఓటీలో ఉంది. మనం గత వీడియోలో చెప్పుకున్నట్లుగా ఇంటర్నల్ ఫైనాన్స్ విభాగం వేతన సవరణ కోసం అయ్యే అదనపు ఖర్చుని మీరు ఎలా భరిస్తారు, మాకు డీటెయిల్స్ ఇవ్వండి, మీరు ఇప్పటికే ఇచ్చిన డీటెయిల్స్ మాకు సాటిస్ఫాక్టరీగా లేవు అని చెప్పి ఇంటర్నల్ ఫైనాన్స్ విభాగం వెనక్కి పంపించింది. బిఎస్ఎన్ఎల్ నుంచి డేటా సేకరించి ఇంటర్నల్ ఫైనాన్స్కి పంపించారు. ఇంటర్నల్ ఫైనాన్స్ వాడు మళ్ళీ తిరిగి వెనక్కి పంపించాడు. అయితే ఈసారి బిఎస్ఎన్ఎల్కి పంపకుండా డిఓటీలో ఉన్న పిఎస్యు విభాగమే దానికి రిప్లై రాసి ఇంటర్నల్ ఫైనాన్స్కి మళ్ళీ పంపించింది. ఇప్పుడు ఇంటర్నల్ ఫైనాన్స్ విభాగం క్యాబినెట్ నోట్ తయారీకి అంగీకరిస్తుందా లేదా అదనపు సమాచారం మీరు బిఎస్ఎన్ఎల్ నుంచి తెప్పించండి అని అడుగుతుందా అనేది ఇంకా నిర్ణయం వాళ్ళు తీసుకోవాలి. రిప్లై మాకు వచ్చింది, మేము స్టడీ చేస్తున్నాం అని మాత్రం చెప్పారు. సో ఇప్పటికీ ఇది ఆరో నెల నుండి ఏడో నెల అయింది. క్యాబినెట్ నోట్ తయారీ కోసం డిఓటీలో ఫైలు అటు ఇటు తిరుగుతుంది తప్ప గత ఆరు నెలలుగా ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన వేతన సవరణ క్యాబినెట్ నోటు ఇంకా తయారు కాల. ఇది ఒక పరిణామం. అట్లాగే పెన్షన్ సవరణ గురించి డిఓటి డిఓటీలో రిటైర్ అయిన ఉద్యోగులు, బిఎస్ఎన్ఎల్లో రిటైర్ అయిన డిఓటీ బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు వీళ్ళందరికీ సంబంధించిన పెన్షన్ సవరణ కోసం క్లారిఫికేషన్ ఇవ్వాలని Department of Pension and Pension వెల్ఫేర్కి పంపించారు. పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ శాఖ దాంట్లో కొన్ని అదనపు సమాచారం కోరుతూ డిఓటీకి మళ్ళీ లెటర్ రాసింది. డిఓటీ దానికి ఇంకా రిప్లై ఇవ్వాల. అయితే డిఓటీ అధికారులు చెప్తున్న మాట ఏంటంటే, ఉద్యోగులకి వేతన సవరణ జరగకుండా పెన్షనర్లకు ఇవ్వటం కరెక్ట్ కాదు అన్నది డిఓటీగా మా అభిప్రాయం. పెన్షన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అదనపు వేరే రకమైన అభిప్రాయం తీసుకుంటుందేమో మాకు తెలీదు. అయితే ఒక శాఖ నుంచి తమ అభిప్రాయం చెప్పి పంపటం జనరల్గా డిపార్ట్మెంట్ శాఖ వివిధ శాఖల మధ్య జరిగేటప్పుడు నా అభిప్రాయం ఇది, నీ అభిప్రాయం ఏం చెప్తావు, ఈ రెండు శాఖల మధ్య ఏదన్నా తగాదా వస్తే అప్పుడు దాని మీద నిర్ణయం తీసుకోవటానికి కమిటీ ఆఫ్ సెక్రటరీస్కి వాళ్ళకి పంపే ఏర్పాటు చేస్తుంటారు. కాబట్టి బిఎస్ఎన్ఎల్లో రిటైర్ అవుతున్న ఉద్యోగులకి పెన్షన్ సవరణ లేకపోతే డిఓటి పెన్షన్ సవరణ అన్నది వీళ్ళకయ్యే అన్ని మొత్తం ఖర్చులన్నీ కూడా గవర్నమెంటే భరిస్తున్న దృష్ట్యా ఉద్యోగుల వేతన సవరణ కోసం ఆగాల్సిన అవసరం ఏముంది అనేది ఒక చర్చ వచ్చింది. కాబట్టి దీని మీద మీ అభిప్రాయం తెలపండి. మా అభిప్రాయం ప్రకారం అయితే ఉద్యోగులకి వేతన సవరణ జరగకుండా రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ సవరణ జరగటం కరెక్ట్ కాదు, ఇది నా అభిప్రాయం అని చెప్పి డిఓటి పెన్షన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి రాసింది. పెన్షన్ వెల్ఫేర్ వాడు కొర్రీలు రాశాడు, కొర్రీలకు ఇంకా రిప్లై ఇవ్వాల. ఎందుకంటే దేశంలోనే ఐడిఏ మీద పెన్షన్ తీసుకుంటున్న రెండే రెండు శాఖలు ప్రభుత్వ రంగ సంస్థలు, బిఎస్ఎన్ఎల్ ఒకటి, ఎంటీఎన్ఎల్. కాబట్టి ఇప్పుడు డిఓటి తీసుకున్న స్టాండ్ని పెన్షన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆమోదిస్తుందా, లేదు మీరు ఇలా చేయండి అని, లేదు నా అభిప్రాయం ఇది అని వేరే అభిప్రాయం చెబుతుందా అనేది చూడాలి. ఎందుకంటే ఆ ఫైల్ ఇంకా డిఓటీలోనే ఉంది, దానికి రిప్లైలు వీళ్ళు సరిగా రాయలా, ఇంకా రాయలా. తర్వాత ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిన రెండు గుర్తింపు యూనియన్లతో మేనేజ్మెంట్ వేతన చర్చలు, ఆరో దఫా వేతన చర్చలు జరిపింది. ఈ వేతన చర్చల్లో ఈసారి సంతకం అయిపోతుంది పే స్కేల్స్కు సంబంధించి. పే స్కేల్స్కి అయ్యే అదనపు భారాన్ని మాత్రమే క్యాలిక్యులేట్ చేసి మేనేజ్మెంట్ బోర్డు ద్వారా డిఓటీకి పంపించేసి అలవెన్సులు ఇతర అంశాలు మళ్ళీ మాట్లాడుకుంటారు అనేది గుర్తింపు యూనియన్ల ఉద్దేశంగా ఉంది అని మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. అయితే మేనేజ్మెంటు వేరే స్టాండ్ తీసుకుంది. ఏంటి, అలవెన్సులు ఏ ఏ అంశాలు అయితే ఇంకా పెండింగ్ ఉన్నాయో ఈ అంశాలన్నీ డిసైడ్ అయ్యి వీటి కోసం అదనంగా ఎంత ఖర్చు అవుతుందో తెలిపి ఆ మొత్తం దానికి అప్రూవల్ తీసుకోవాలి, అంతే తప్ప కొన్నిటికే తీసుకోవటం కుదరదు. కాబట్టి అలవెన్సుల మీద కూడా మనం చర్చ జరపాల్సిందే. అలవెన్సుల మీద అంగీకారం కుదిరి కుదిరిన తర్వాతే మొత్తం కలిపి పంపిస్తాం అని నెక్స్ట్ అలవెన్సుల మీద చర్చల కోసం తొమ్మిది అక్టోబర్ రెండు వేల పద్దెనిమిదికి వాయిదా వేశారు. ఇక్కడ రెండు అంశాలు మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. గుర్తింపు యూనియన్లు మీ ప్రతిపాదనలు పంపండి అంటే మొదటి రెండో చర్చలు జరిగినప్పుడు స్కేల్స్కి సంబంధించి మాత్రం వాళ్ళు సబ్మిట్ చేశారు. మేనేజ్మెంట్ కూడా మూడో దఫా చర్చల్లో వాళ్ళు స్కేల్స్ ప్రతిపాదించారు. మేనేజ్మెంట్ ఒకవేళ మొత్తం అన్ని అలవెన్సులు అన్నీ సమగ్రంగా మనం ఒకేసారి చేయాల్సిన అవసరం ఉంది అనుకుని ఉంటే మేనేజ్మెంట్ తను చెప్పే ప్రతిపాదనల్లోనే స్కేల్స్తో పాటు అలవెన్సులు మేమేమేమి ఇవ్వదలుచుకున్నాం, ఏమేమి రద్దు చేయదలుచుకున్నాం అని మేనేజ్మెంట్ ప్రతిపాదనలోనే వాళ్ళ ప్రతిపాదనలు చెప్పుంటే మనం ఒకటేసారి మన స్కేల్స్ ఎట్లున్నాయి, అలవెన్సులు ఏమి ఉండాలని మనం చర్చల్లోనే తేలిపోయే అవకాశం ఉంది.
స్కేల్స్ మీద ఒక అంగీకారం కుదిరిన తర్వాత మేనేజ్మెంట్ అలవెన్స్ల గురించి మాట్లాడింది. పోనీ అలవెన్స్లు మేము ఇవ్వదలుచుకున్నామన్న ప్రతిపాదన ఇవ్వాలి, మీరు చెప్పండి అని అన్నారు. యూనియన్లు కూడా, రెండు రికగ్నైజ్డ్ యూనియన్స్ కూడా అలవెన్స్ల మీద వీటి మీద మన అభిప్రాయం ఇది అని చెప్పకుండా తర్వాత చూసుకుందాం, అలవెన్స్లు బోర్డు అప్రూవల్ అయితే చాలు కదా అని వీళ్ళు అన్నారు, వీళ్ళు అనుకున్నారు. ఇదొక ఇది కా ఇదొక కాంట్రాడిక్టరీ అంశం, వివాదాస్పదమైన మేనేజ్మెంట్ తీసుకున్న వైఖరి వివాదాస్పదంగా మారే అవకాశం ఉంది. ఎందుకు వివాదాస్పదం అని అంటే ఎగ్జిక్యూటివ్లకు ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన pay scales third pay commission recommendation ప్రకారం క్యాబినెట్ నోట్ తయారు చేసి తయారు చేయటానికి మేనేజ్మెంట్ బోర్డు అప్రూవల్ చేసి పంపించినప్పుడు ఎగ్జిక్యూటివ్లతో అలవెన్సుల మీద బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ ఎటువంటి చర్చలు జరపదు. మూడో వేతన సంఘం ఏం చెప్పింది అలవెన్సుల మీద? ఒక ఉద్యోగి యొక్క బేసిక్ వేతనం ఎంతైతే ఉందో ఆ వేతనంలో మీరు ఇచ్చే అలవెన్సులు ముప్పై ఐదు శాతానికి మించి దాటకూడదు అని ఉంది. గతంలో రెండో వేతన సంఘమో మొదటి వేతన సంఘమో పిఎస్యూలోని ఎగ్జిక్యూటివ్ల కోసం అపాయింట్ అయిన వేతన సంఘాలు బేసిక్ పేలో ఫిఫ్టీ పర్సెంట్ ఉంచుకోవచ్చు అని చెప్పినాయి. అయితే మూడో వేతన సంఘం అది ముప్పై ఐదు శాతానికి తగ్గించింది. ముప్పై ఐదు శాతానికి తగ్గించడంతో పాటు కొన్ని అలవెన్సులని ఈ ముప్పై ఐదు శాతంలో కాకుండా బయట పెట్టండి, ఇవి క్యాలిక్యులేట్ చేయొద్దు ముప్పై ఐదు శాతంలో అని ఎక్స్ట్రీమిస్ట్ ప్రాంతాల్లో పనిచేసేటప్పుడు రిస్క్ ఇచ్చే రిస్క్ అలవెన్సులు, జమ్మూ కాశ్మీర్ లాంటి ప్రాంతాల్లో పనిచేసే ఉగ్రవాద ప్రాంతాల్లో పనిచేసే అలవెన్సులు, హిల్ ఏరియాలో పనిచేసే హిల్ అలవెన్సులు, ఇటువంటి కొన్ని అలవెన్సులు మీరు థర్టీ ఫైవ్ పర్సెంట్లో ఇచ్చే అలవెన్సులకి లోకి తీసుకురావద్దు. ఏ ఏ ప్రభుత్వ రంగ సంస్థ ఏమేమి అలవెన్సులు ఇవ్వాలో ఆయా బోర్డులు నిర్ణయించుకోండి. ఎందుకంటే ఒక్కొక్క పిఎస్యు ఒక్కొక్క రకమైన పని విధానం ఉంటుంది. ఓఎన్జీసీ వాళ్ళు ఫీల్డ్లోకి వెళ్ళి పొలాల్లో సాయిల్ టెస్ట్ చేసి చేయాల్సి ఉంటుంది. కొన్ని రోజులు కొన్ని కొన్ని ఏరియాల్లో టూర్ వెళ్ళాల్సి ఉంటుంది. ఆ వర్క్ ఎన్ని రోజుల్లో పనిచేయాలంటారు. బిఎస్ఎన్ఎల్కి ఒక పని ఉంటుంది, డిఆర్డిఏ డిఫెన్స్ వాళ్ళకి ఒక పని ఉంటుంది. అట్లా వేరే వేరే పిఎస్యుకి వేరే వేరే పనులు ఉంటుంది. కాబట్టి ఆ పనుల్లో మీరు ఇవ్వాల్సిన అలవెన్సులు, శాంక్షన్ చేయాల్సిన అలవెన్సులు మీరు మీ మీ బోర్డులతో చర్చించుకోండి. కానీ ఆ మొత్తం బేసిక్ ఉద్యోగి యొక్క బేసిక్లో ముప్పై ఐదు శాతానికి మించి ఉండకూడదు అని తన రెండు వందల ప చిల్లర పేజీలలో ఎనభై ఆరు ఎనభై ఏడు పేజీల్లో చెప్పింది. ఆ సూచన ప్రకారం ఎగ్జిక్యూటివ్లకి కానీ నాన్ ఎగ్జిక్యూటివ్లకు కానీ బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటు ఇరవై ఎనిమిదో తారీఖు తను చెప్తున్న ఆర్గ్యుమెంట్ ప్రకారం వేతనాలు బేసిక్ ఎంత పెరుగుద్ది, ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచితే ఎంత ఖర్చు అవుద్ది, అలవెన్సులు పెంచితే ఎంత ఖర్చు అవుద్ది అని చెప్పాలి మేము అని అన్నారు. ఎగ్జిక్యూటివ్లతో అలవెన్సుల మీద ఏం చర్చలు జరగలేదే. ఇప్పుడు డిఓటీకి వెళ్ళిన ప్రతిపాదనలో బిఎస్ఎన్ఎల్ అప్రూవ్ చేసిన ప్రతిపాదనలో ఎగ్జిక్యూటివ్లకు సంబంధించి స్కేల్స్ మీద అంశమే ఉంది. స్కేల్స్ ఎలా పెరుగుతుందో ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచాలి, ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచితే ఎంత ఉంటుంది ఏమి అనే ఉంది తప్ప అలవెన్సుల మీద వేత ఎగ్జిక్యూటివ్లకు చర్చ జరగాల. నాన్ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించి మాత్రం అలవెన్సుల మీద చర్చ జరగండి అన్న అని చెప్తున్నారు. అట్లాగే నేను గుర్తింపు యూనియన్లు ఇచ్చిన మెసేజ్ చూశాను, చర్చ జరిగింది. అలవెన్సులు, హెచ్ఆర్ఏ ఈ అంశాలన్నీ మనం చర్చించుకోవాలి. హెచ్ఆర్ఏల మీద చర్చించేది ఏం లేదు. ఎందుకు ఏమి లేదు అంటున్నానంటే మూడో వేతన సంఘం హెచ్ఆర్ఏ ఎంత ఉండాలి అని ఆల్రెడీ డిసైడ్ చేసేసింది. మనం మూడో వేతన సంఘం నివేదిక ఎగ్జిక్యూటివ్లకు ఏది ఇచ్చిందో అదే అవలంబిస్తున్నాం కాబట్టి ముప్పై శాతం ఉన్నది ఇరవై నాలుగుకు చేయాలని, ఇరవై శాతం హెచ్ఆర్ఏ ఉన్న ప్రాంతం పదహారు చేయాలని, టెన్ పర్సెంట్ ఉన్న హెచ్ఆర్ఏ ఎయిట్ చేయాలని ఆల్రెడీ రికమెండేషన్ ఉంది. కాబట్టి హెచ్ఆర్ఏ గురించి మనం చర్చించవలసింది ఏమి ఉండదు. మూడో వేతన సంఘం ఎగ్జిక్యూటివ్లకు చేసిన సిఫార్సు మాకు అమలు చేయండి అని చెప్పటం తప్ప. కనుక ఇప్పటికైనా ఎగ్జిక్యూటివ్లకు లేని నిబంధన, ఎగ్జిక్యూటివ్లతో చేయని పని మాకెందుకు చేస్తున్నారు, మా పే స్కేల్స్ మాత్రం వెళ్ళి చేస్తే సరిపోద్ది కదా అని చెప్పాల్సిన అవసరం ఉంటుందేమో అని నేను అనుకుంటాను. ఇది ఒక విమర్శ కాదు, నాకు వచ్చిన సందేహం నాకు వచ్చిన సందేహం జనాలకు చెప్తే జనాలకు కూడా ఇదే సందేహం వస్తుందా, లేకపోతే సార్ అట్లా కాదు మీరు చెప్పిన వీడియోలో తప్పు ఉంది ఇది అని ఎవరన్నా చెప్తారో చూద్దాం. అదొకటి. రెండోది, పే స్కేల్స్కి సంబంధించి స్టాగ్నేషన్ రిమూవ్ చేయటానికి లైవ్ ఎగ్జాంపుల్స్ ఎవరు ఇవ్వండి అని చెప్పి పిలుపునిచ్చింది సిహెచ్కేలు. ఎన్ఎఫ్టీ వాళ్ళు ఇచ్చారు, బిఎస్ఎన్ఎల్యు వాళ్ళు కూడా ఇచ్చారు. Live examples N E three, N E four, N E ఫైవ్లో ఎవరెవరికి లైవ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయో, అంటే ఇర రెండు వేల ఇరవై ఆరులో రిటైర్ అయ్యే ఒక రెగ్యులర్ మజ్దూర్ ఆ స్కేల్లో ఎన్ఈ ఫోర్ త్రీ ఫైవ్లో ఉన్నవాళ్ళు స్టాగ్నేషన్ ఎవరెవరికైతే వచ్చే అవకాశం ఉందో ఆ స్కేల్స్ క్యాలిక్యులేట్ చేసి పంపడం మనం జరిగింది సిహెచ్క్యూకి. లైవ్ ఎగ్జాంపుల్స్ హెచ్ఆర్ఎంఎస్ నెంబర్తో సహా. సరే, ఎన్ఈ ఫోర్ ఫైవ్లో ఒక ఇంక్రిమెంట్ కలిపారు, వాళ్ళకి ఇప్పుడు స్టాగ్నేషన్ వచ్చే అవకాశం లేదు. అయితే ఎన్ఈ త్రీ పే స్కేల్లో స్టాగ్నేషన్ వచ్చే కేసు ఒకటి రెండు తగులుతున్నాయి. అయితే ఆర్ఎంగా రిక్రూట్ అయ్యి ఎన్ఈ త్రీలో రిక్రూట్ రిటైర్మెంట్ అయ్యే ఆర్ఎంలు వేళ్ల మీద లెక్క పెట్టే సంఖ్యలో ఉంటారు. ఎన్ఈ ఫోర్ ఫైవ్లోనే ఎక్కువ మంది రిటైర్ అవుతారు. కాబట్టి అది పెద్ద తీర్చాల్సిన వాళ్ళకు కూడా రాకుండా ఉంటే ఒకరిద్దరు కూడా ఎన్ఈ త్రీ కూడా ఒక ఇంక్రిమెంట్ పెంచుంటే అసలు the best scale అయ్యేది, మనకు ఎవరికి రాకుండా చేయగలిగామని యూనియన్లు చెప్పుకునే అవకాశం ఉండేది. అయితే ఇప్పటికీ మేనేజ్మెంట్ కానీ యూనియన్లు కానీ జరిపిన చర్చల్లో స్టాగ్నేషన్ అంశాన్ని కొంతమేరకు నైంటీ నైన్ పర్సెంట్ పరిష్కారం దిశగా తీసుకెళ్ళగలిగారు. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటంటే one one two thousand twenty సెవెన్లో మళ్ళీ మీకు వేతన సవరణ జరుగుతుంది కాబట్టి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు లోపు ఎవరికైనా ఈ స్కేల్ వల్ల స్టాగ్నేషన్ వస్తే వాళ్ళ ఎగ్జాంపుల్సే తీసుకురండి. రెండు వేల ముప్పై ఒకటిలో రిటైర్ అయ్యే అతనికి స్టాగ్నేషన్ వస్తుంది, రెండు వేల ముప్పై ఏడులో రిటైర్ అయ్యేవాడికి స్టాగ్నేషన్ వస్తుంది ఈ స్కేల్ వల్ల అని చెప్పొద్దు. రెండు వేల ఇరవై ఏడు వరకు తీసుకుంటే మనకు డబ్బులు పెన్షన్ కంట్రిబ్యూషన్ మ్యాక్సిమం మీద కడుతున్నాం కాబట్టి మనకు కొంచెం తగ్గుతుంది అని అంటున్నారు. ఇక్కడ ఒక ఉదాహరణ, మన అన్ని యూనియన్లు కలిసి ఆర్థిక శాఖ సహాయ మంత్రికి లెటర్ కూడా రాశారు. ఒక గమనించాల్సిన అంశం ఏంటంటే రెండు వేల పదమూడులో ఎంటీఎన్ఎల్ వాళ్ళకి పెన్షన్ శాంక్షన్ చేసినప్పుడు ఐడిఏ మీద ఎంటీఎన్ఎల్ ఉద్యోగులు బేసిక్ పే మీదనే పెన్షన్ కంట్రిబ్యూషన్ కడుతున్నారు. ఎంటీఎన్ఎల్ వాళ్ళకి బేసిక్ పే మీదనే కంట్రిబ్యూషన్ కడతా, ఐటీఎస్ ఆఫీసర్లకి బేసిక్ పే మీదనే పెన్షన్ కంట్రిబ్యూషన్ కడతా, బిఎస్ఎన్ఎల్లో ఉన్న మిగతా ఉద్యోగులు మాత్రం స్కేల్ మ్యాక్సిమం మీద కట్టడం ఏంటి? ఇది ఒక అసంబ అసంబద్ధమైన రూల్. అది రెండు వేల తొమ్మిదిలో డిఓటి ఇచ్చిన పర్సనల్ డిఓపిటి ఇచ్చిన రూల్స్ని డిఓటీనే అమలు చేయకుండా అడ్డంకులు సృష్టించడం, కేంద్ర ఆర్థిక శాఖ ఇది అమలు చేయొద్దు, మీరు స్కేల్ మ్యాక్సిమం మీదనే తీసుకోండి అని చెప్పటం, అదే ఆర్థిక శాఖ బేసిక్ పే మీదనే కట్టండి అని ఎంటీఎన్ఎల్కి ఇవ్వటం, ఇది ఒక కాంట్రడిక్టరీ అంశం. కాబట్టి ఈ అంశం మీద మనకు ఒక పరిష్కారం దొరుకుంటే అసలు స్కేల్ మ్యాక్సిమం ఎంత ఉండాలా అనే అంశం మీద ఒక హెడేక్ ఉండేది కాదు. కాబట్టి తొమ్మిదో తారీఖు జరగబోయే చర్చల్లో అలవెన్సుల మీద కుదురుతుందా, ఎగ్జిక్యూటివ్లకి లేకుండా మాకెందుకు అడుగుతున్నారని వీళ్ళు అడుగుతారా అనే అంశాలు కూడా మనం తొమ్మిదో తారీఖు తర్వాత ఇంకో వీడియోలో మనం చర్చించుకుందాం. Thank you.